పొట్టి బట్టలు వేసుకోవడం గురించి అయితే మీనా అయితే శృతికి ఇలా వేసుకోకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పేసి అత్తారింట్లో అని చెప్పేసి చెప్తూ ఉండగానే శృతి అయితే మీనా మాటలు విని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళగానే ఇక అప్పుడే రోహిణి అదేంటి అంటే మీనా ఇలా చెప్పగానే శృతి అలా వెళ్ళిపోయింది అని చెప్పేసి ప్రభావతితో అంటూ ఉంటుందన్నమాట. అదే నాకు అర్థం కావట్లేదు, అసలు ఈ పూలు అమ్ముకునే దానికి ఎన్ని తెలివితేటలు ఎలా వచ్చి చచ్చాయని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఏదేమైనా శృతి చెప్పేది కూడా నిజమే అంటే డ్రెస్ అనేది వేసుకునే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది కానీ చూసే వాళ్ళ మీద కాదని చెప్పేసి అంటదనమాట. ఇక తర్వాత అయితే శృతి అయితే మంచిగా కవర్ చేసుకున్న డ్రెస్ వేసుకొని వచ్చేసి హాల్లోకి వచ్చేసి ఇది ఓకేనా ఇలా ఓకేనా అని చెప్పేసి ప్రభావతిని రోహిణిని అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక మీనా ఏమో శృతి నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా చాలా అందంగా ఉంటావు అని చెప్పేసి శృతిని అయితే మెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ప్రభావతికి అయితే శృతి మీనా మంచిగా మాట్లాడుకోవడం మంచిగా ఉండడం అస్సలు నచ్చదనమాట. నిన్నగాక మొన్న వచ్చిన ఈ శృతి ఈ మీనా మాటలు వింటదా నా మాట వినకుండా అని చెప్పేసి ఇక మీనా మీద అయితే పగబడుతుంది అనమాట. ఇక తర్వాత రోజు బట్టలన్నీ చాలా తెచ్చేసి ఉతకవే అని చెప్పేసి వేయగానే ఏంటి అత్తయ్య ఇన్ని ఒకేసారి తెచ్చారు, ఏ రోజు బట్టలు ఆ రోజు వేస్తే ఈజీగా ఉంటుంది కదా నాకు ఉతకడానికి అని చెప్పేసి అనగానే ఏంటి నీ పర్మిషన్ తీసుకుని వేయాలా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట ప్రభావతి. ఇంతలో రోహిణి అయితే వస్తుంది. ఏంటి రోహిణి ఇవి నువ్వు ఉతుకుతావా అని చెప్పేసి అంటుంది మీనా. లేదు నాకు అర్జెంటుగా రమ్మని క్లయింట్ నుంచి ఫోన్ వచ్చింది, నా బట్టలు వాష్ చేసుకున్నాను, ఇవి మనోజ్వి, రేపు కంపెనీకి డీలర్స్ వస్తారంట, కొంచెం వాష్ చేసి పెడతావా అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. వచ్చేవాళ్ళు కార్లు చూసేందుకు వస్తున్నారా లేకపోతే మీ ఆయన బట్టలు చూడటానికి వస్తున్నారా అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఇక వెంటనే రోహిణి మా ఆయన కారు షోరూమ్ ఎగ్జిక్యూటివ్, కారు తోలడానికి కాదని చెప్పేసి రోహిణిని ఇండైరెక్ట్గా మీనాని అయితే ఇన్సల్ట్ చేస్తుంది అనమాట. సొంత కారు నడిపే వాళ్ళు మంచి బట్టలు వేసుకోవద్దని ఉందా, మా ఆయన తన కారులో వెళ్తున్నారు, వేరే కార్లు అమ్మడానికి కాదని చెప్పేసి మాటకు మాట అంటదనమాట మీనా. ఏంటి మాటకు మాట సమాధానం చెప్తున్నావు, నీకన్నా పెద్దది తోడుకోళ్ళు, ఒక పని చెప్తే చేయవా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. రోహిణి నేను ఎప్పుడు చెప్పినా చేశాను, కానీ వాళ్ళ ఆయన బట్టలు నేను ఉతకనంటే ఉతకనని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఆ బట్టలు ఇక్కడ పెట్టు, వాళ్ళ కొడుకు బట్టలు తనే ఉతుక్కుంటుందని చెప్పేసి మీనా అయితే ఇక రోహిణితో అనగానే ఏంటే నాకే పని చెప్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఉతుక్కుంటే ఉతుక్కోండి లేకుంటే లేదు, అంతేకాని ఆ మనిషి బట్టలు మాత్రం నేను చచ్చినా ఉతకనని చెప్పేసి మీనా అయితే గట్టిగా చెప్తుందనమాట. ఇక రోహిణి ప్రభావతి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంతలోనే శృతి వచ్చి నావి కొన్ని టాప్స్ ఉన్నాయి వాష్ చేసిస్తావా అని చెప్పేసి మీనాని అడిగి అక్కడున్న బట్టలన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇవన్నీ నువ్వు ఒక్కదానివే ఉతుకుతావా, మరి ఆంటీ ఏం చేస్తుందని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇన్ని బట్టలు ఉతకమని ఒక్కదానికి ఎలా చెప్తారు, మనిషి అనుకున్నారా మిషన్ అనుకున్నారా అని చెప్పేసి శృతి అయితే ప్రభావతితో అంటూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే ప్రభావతి చూసి చూడనట్లు వదిలేస్తుంటే ఇదేంటి నన్ను పని మనిషిని చేసేలా ఉంది అని చెప్పేసి మనసులో అనుకొని నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఉతకలేదమ్మా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. మీనాకి పెళ్లి కాకముందు ఎవరు ఉతికారని చెప్పేసి మాటకు మాటకు సమాధానం చెప్తూ ఉంటుందన్నమాట శృతి.
ఇద్దరు ఉన్నారు కదా, షేర్ చేసుకుంటే తనకు కూడా కొంచెం భారం తగ్గుతుంది కదా, నువ్వైనా చేయొచ్చు కదా అని చెప్పేసి రోహిణితో అంటదనమాట శృతి. ఏ నేను పని పాట లేకుండా ఇంట్లో ఉంటున్నానా, నువ్వు డబ్బింగ్ చెప్పి అలసిపోయి రావట్లేదని చెప్పేసి రోహిణి అయితే అంటది. మనం ఒక్క పనే చేస్తున్నాం కానీ మీనా అన్ని పనులు చేస్తుంది, ఆంటీ అయితే అది కూడా లేదు, ఇదంతా తెలియక నా బట్టలు కూడా తీసుకొచ్చాను, నేను లాండ్రీకి వేస్తానులే అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. పర్లేదు శృతి ఇవ్వు నేను ఉతుకుతానని చెప్పేసి మీనా అయితే అంటది. ఇక ఇవేం ఆలోచించకుండా నువ్వు వెళ్ళి రెడీ అవ్వమ్మా, ఇదంతా ఏం పెద్ద పని కాదులే అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. వెంటనే శృతికి ఇంకా కోపం వచ్చేసి, మీరు చేస్తే తెలుస్తుంది ఆంటీ చిన్న పని పెద్ద పని అని, కనీసం తన మీద సింపతి కూడా లేదు, మా పనికి డబ్బులు వస్తాయి, బాగా పనిచేస్తే మెచ్చుకునేవారు ఉంటారు, మాకన్నా నాలుగు రెట్లు పని మీనా ఎక్కువ చేస్తుంది, అందుకు ఒక్క రూపాయి కూడా రాదు, పనిచేస్తుందన్న గుర్తింపు కూడా రాదని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక వెంటనే మీనా ఊరుకో మీనా, మన ఇంటి పనులు మనం చేసుకుంటే తప్పే ఉంది అని చెప్పేసి అనగానే మనోజ్ కూడా ఇంట్లో మనిషే కదా, తన బట్టలు ఎందుకు ఉతుకు అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇక వెంటనే ప్రభావతి దీనికి నిలువెల్ల పొగరు ఎందుకు ఉతుకుతుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శృతి కోపంతో స్టాప్ it aunty, ఇవే ఇన్ని బట్టలు కనుక నాకు ఇస్తే మీ ఇల్లు వద్దు నీ కొడుకు వద్దని నేను ఎప్పుడో పారిపోయేదాన్ని అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక తర్వాత శృతి ఇప్పుడే వస్తానని చెప్పేసి వెళ్ళి ఇక రెండు వేలు అయితే తెచ్చేసి ఇది ఉంచు బేనా అని చెప్పేసి అనగానే, రోజంతా నువ్వు పని చేస్తున్నావు, బయట నుంచి సర్వెంట్ వస్తే ఇంతకంటే ఎక్కువ తీసుకుంటారు, నువ్వు ఫ్రీగా చేస్తున్నావు, అందుకే నేను నీకు డబ్బులు ఇద్దామనుకుంటున్నానని చెప్పేసి శృతి అనగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి శృతి నీకు తెలిసే ఇస్తున్నావా తెలియక ఇస్తున్నావా, డబ్బిచ్చి పని మనిషిని చేస్తున్నావా అని చెప్పేసి మీనా అయితే అంటది. అలా ఎందుకు అనుకుంటావు మీనా, రోహిణి ఐదు వేలు తీసుకొచ్చి ఆంటీకి ఇచ్చింది, అది ఆంటీ సంతోషంగా అందరికీ చెప్పుకున్నారు, ఇప్పుడు ఆంటీని రోహిణి పని మనిషిని చేసిందంటావా, ఏం ఆంటీ మీరు పని మనిషిలా తీసుకున్నారా రోహిణి ఇచ్చిన డబ్బులు అని చెప్పేసి శృతి అయితే అడుగుతుంది. ఆంటీ నాకు అమ్మలా అనిపిస్తారు అందుకే ఇచ్చానని చెప్పేసి రోహిణి అయితే అంట అంటదనమాట. నేను కూడా మీనాను ఒక అక్కలా అనుకునే ఇచ్చానని చెప్పేసి శృతి అయితే అంటది. నాకు ఇవేం వద్దు అని చెప్పేసి మీనా అయితే అంటది. నా బట్టలు కూడా వేశాను కదా, ఊరికే వీరిలా చేయలేను, నేను ఇస్తాను, ఇస్తే తీసుకోవాల్సిందే, లేదంటే ఊరుకోను అని చెప్పేసి శృతి అనేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇక వెంటనే ప్రభావతి దీనికి పొగరు బాగా అణిగినట్టుంది, గుండెలు పిండేసినట్లుందా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మనోజ్ బట్టలు ఉతకకుండా శృతి బట్టలు ఎందుకు ఉతుకుతుందో, అప్పుడప్పుడు డబ్బులు ఇస్తుందేమో, పాపం బాలు రూపాయి కూడా ఇవ్వడు కదా, నేను కూడా మనోజ్ బట్టలకు డబ్బులు ఇచ్చేదాన్ని కదా అని చెప్పేసి రోహిణి అయితే అంటది. నీ పనే బాగుంది, ఇంట్లో కూడా డబ్బులు సంపాదిస్తున్నావు, మా పనులు మాత్రం ఊరికే చేయాలి, తిండి పెడుతున్నాం కదా అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట ప్రభావతి. ఇక మీనా అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత రవి రాగానే నీ స్టైల్లో ఒక టీ పెట్టుకొస్తావా అని చెప్పేసి అడుగుతుంది. పెట్టుకొస్తాను, మరి నాకెంత కూలిస్తావు అని చెప్పేసి రవి అంటాడనమాట. ఓయ్ ఎందుకు అంత కోపం అని చెప్పేసి శృతి అనగానే టీ పెట్టిస్తే ఎంత డబ్బు ఇస్తావు ఎంత కూలిస్తావు అని చెప్పేసి రవి మళ్ళీ అంటాడనమాట. ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి చేయని చెప్పాను కదా, నీకు మా వదిన పని మనిషిలా కనిపిస్తుందా చెప్పు, ఏం మాట్లాడవేంటని చెప్పేసి రవి అయితే అంటాడనమాట.
నువ్వే కదా ఆగి మాట్లాడమన్నావు అని చెప్పేసి శృతి అయితే అంటది. ఏ నన్ను ఇరిటేట్ చేయకు అని చెప్పేసి రవి అయితే అంటాడు. మీ బాలు అన్నయ్యకి జిరాక్స్ కాపీలా మాట్లాడతావేంటి, నేనేం ఇరిటేట్ చేశాను, మీనాను పని మనిషిలా చూశానని ఎవరన్నారని చెప్పేసి శృతి అయితే అంటది. మా వదినకు రెండు వేలు ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి రవి అయితే అడుగుతూ ఉంటాడు. రెండు వేలు ఇచ్చి ఇన్సల్ట్ చేశా అని చెప్పేసి రవి అయితే మీ శృతితో అంటూ ఉంటాడనమాట. ఇంట్లో మీనాను మనిషిలా గుర్తించింది నేనే, మనకన్నా ఎక్కువ పనిచేసే మీనాకు ఎవరు ఏమి ఇయ్యరు, అందుకే నేను ఇచ్చాను. నువ్వు మెచ్చుకుంటావంటే ఇలా తిడతావేంటి, వంట చేసి వడ్డిస్తే డబ్బు ఇవ్వాలి, నా ఓన్ సిస్టర్ అయితే పాకెట్ మనీ ఇవ్వరా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. సొంత సిస్టర్ అయితే వేరు అని చెప్పేసి రవి అయితే అంటాడు. చూసావా నువ్వే మమ్మల్ని వేరు చేస్తున్నావు అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక ఇద్దరు అలా కొంతసేపు అయితే గొడవ పడతారనమాట. నాకు తలనొప్పిగా ఉంది పడుకుంటాను అని చెప్పేసి లైట్ అయితే ఆఫ్ చేస్తాడు రవి. నెయిల్ పాలిష్ పెట్టుకోవాలని లైట్ ఆన్ చేస్తుంది అయితే శృతి. ఇక ఇద్దరు లైట్ ఆఫ్ లైట్ ఆన్ చేసుకుంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారనమాట. ఇక తర్వాత శృతి, రోహిణి, ప్రభావతి మాటలు తలుచుకొని ఇక బాధపడుతూ ఉంటుంది మీనా. ఇంతలోనే బాలు అయితే వస్తాడు. ఏమైంది అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక మొదటి జీతం అందుకున్నందుకు సంతోషంగా ఉంది, బట్టలు ఉతికినందుకు అని చెప్పేసి డబ్బులు చూపిస్తుంది అనమాట. ఈ డబ్బు ఎక్కడిదని చెప్పేసి బాలు అయితే అంటాడు. జీతం డబ్బు, కూలి డబ్బు, పని చేస్తే వచ్చిన కూలి, ఎవరిచ్చార అన్నదే ముఖ్యం కాదు, ఎందుకు ఇచ్చారన్నదే ముఖ్యం. ఇంట్లో ఆస్తులు ఉన్న కోడలు ఉన్నారు, నన్ను మనిషిలా చూడటం మానేసి పని మనిషిలా చూడటం మొదలుపెట్టారు. మీరు చెప్పింది నిజమే, పనులు చేస్తే పని మనుషులనే చూస్తారని చెప్పేసి ఆలస్యంగా తెలుసుకున్నానని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. డబ్బులు ఎవరు ఇచ్చారని చెప్పేసి గొడవకు వెళ్ళబోతూ ఉండగానే శృతి ఇచ్చిందని చెప్పేసి ఇక మీనా అయితే బాలుని అయితే ఆపుతుందనమాట. శృతి మీ తమ్ముడు భార్య, ఆ విలువ కాపాడుకోండి అని చెప్పేసి మీనా అయితే అంటది. అందుకే వాళ్ళని ఇంట్లోకి రానివ్వంది, ఎదిరించి మాట్లాడటం తెలియదా నీకు అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఎదిరిస్తే ఇంట్లో ఉండనిస్తారా? ఆ ఇద్దరు కోడళ్ళు బాగా డబ్బులున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, పని చేస్తున్నారు. నాకేం ఆస్తి ఉంది, డబ్బు ఉంది, కనీసం ఇంటి పని చేయకపోతే ఈ మాత్రం కూడా కూడా పెట్టరు. నేను ఒక్కదాన్నే కదా ఖాళీగా ఉండేదని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుందన్నమాట. ఆ డబ్బు శృతికి తిరిగి ఇవ్వాలని అనుకున్నాను, కానీ మొహం మీదే మాట్లాడటం ఎప్పుడో మానేశాను. వెళ్ళి రవికి ఇవ్వండి, కానీ తిట్టకండి, అతనికి ఏం తెలియదు అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఏమైనా తిన్నావా నువ్వు అని చెప్పేసి అనగానే లేదు కడుపు నిండిపోయిందని చెప్పేసి మీనా అయితే అంటది. ఇక తర్వాత ప్రభావతి ఇంటి ముందైతే పూల షాప్ అయితే పెట్టేస్తాడనమాట బాలు. ఇంకా దానికి ప్రభావతి పూల కొట్టు ప్రొపరేటర్ మీనా అని చెప్పేసి రాసి ఉంటుంది. ఇక నువ్వు ఈ షాప్కు ఓనర్ అని చెప్పేసి బాలు అనగానే మీనా ఇక నవ్వుతూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత శృతితో రిబ్బన్ కట్ చేయించి ఓపెన్ చేయిస్తాడు బాలు. అందుకు శృతికి డబ్బులు అయితే ఇప్పిస్తాడనమాట బాలు. ఇది డబ్బుడమ్మ దగ్గరే నేర్చుకున్నా అని చెప్పేసి అటు షాప్ పెట్టించి ఇటు శృతికి డబ్బులు ఇప్పించి అందరి నోళ్ళు అయితే మూయిస్తాడు బాలు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.